కాబట్టి ఎట్లా బ్లఫ్ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఈ Telangana రాష్ట్రంలో దాదాపు కోటిన్నర మంది పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలు Telangana రాష్ట్రంలో ఉన్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కా ఇవ్వాలి, వాళ్ళ అకౌంట్లో పైసలు వేస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతారు. ఇవాళ నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అవి ఇవ్వలే ఇంతవరకు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, అవి ఇవ్వలే. రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు అకౌంట్లు వేస్తున్నారు, అవి ఇవ్వలే. పదిహేను వేల రైతు భరోసా ఇస్తా అంటే యాభై లక్షల మంది రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కాబట్టి ఏమీ ఆచరించకుండా, ఏమీ అమలు చేయకుండా ఒకటో రెండో వాగ్దానాలు అమలు చేసి ఇవాళ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని ఇవాళ Telangana సమాజం గుర్తించాలి.
మార్పు కమలంతోనే సాధ్యం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.